ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు రుణమాఫీ పైన ఒక పక్క ప్రజలు హర్షాలు వ్యక్తం చేస్తూ, మరొక పక్క చిన్న చిన్న సవరణలు చేస్తూ రైతులకు పూర్తి స్థాయిలో అందించాలని సలహాలు ఇస్తున్న సందర్భంలో ఏకకాలంలో రైతుకు రుణమాఫీ చేస్తున్నామనే రైతులు రుణ విముక్తులవుతున్నారనే బాధను తట్టుకోలేక ఎవరు టీఆర్ఎస్ నాయకులు
ప్రింట్ మీడియా ఉన్నారా? ప్రింట్ మీడియా వాళ్ళు వచ్చారు.
ఉన్నారు, వెనుకున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారాలు
సాక్షి ఉన్నట్టున్నది, ఈనాడు ఉన్నది.
నేను అంజి లేడా?
చేస్తూ
అంజి రాలే మరి, వస్తున్నా అన్నాడు.
ప్రజలను, రైతులను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు.
అంజి లేడా?
దాని ఉద్దేశంతోనే ఈరోజు వాళ్ళకు సంబంధించిన అవాస్తవ ప్రచారాలను ఎండగట్టాలి, ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అంజి
అందుకు పెద్దలు రూరల్ శాసనసభ్యులు తార్బిన్ ఆమ్దాన్ గారు, అదేవిధంగా పెద్దలు పిసిసి జనరల్ సెక్రటరీ గడు గంగన్న గారు, సోదరుడు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కేశవేన్ గారు, అదేవిధంగా రత్నాకర్ గారు, ముప్పగంగారెడ్డి గారు, అంతిరెడ్డి రాజిరెడ్డి గారు, బీసీసీఎల్ అధ్యక్షులు అనుకున్న వాళ్ళందరూ సోదరులందరికీ కూడా భోజన అందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా పత్రికా సోదరులకు
సరే సరే సరే, మూసి మూసి కవర్ చేయండి, మళ్ళీ మాట్లాడుతున్నాను. సరే.
ముఖ్యంగా ఈరోజు ఈ జిల్లాలో
అంజి అంజి అంజి.
హలో, ఎక్కడ అంజి?
టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రశాంత్ రెడ్డి
అవునా?
నిన్న పత్రికా సమావేశం ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని తప్పుగా చూపించే ప్రయత్నం చేసే ప్రయత్నం చేసిండు.
అయితే ప్రెస్ మీట్కి వస్తే బాగుంటుండే.
దానికి తోడు ఈరోజు
సారీ,
రుణమాఫీ పైన టీఆర్ఎస్ నాయకులతో రైతుల పేరుతోటి వేల్పూరు చౌరస్తాలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం ఏదైతుందో, అంటే ప్రశాంత్ రెడ్డికి ఉన్న రాజకీయ పరిజ్ఞానానికి ఆయన అవివేకానికి ఇది ఒక మచ్చుతునుక. ఎందుకంటే సాక్షాత్ పది సంవత్సరాలు ఇక్కడ మంత్రిగా ఉన్నట్టు, ఐదు సంవత్సరాల మంత్రిగా, ఐదు సంవత్సరాల కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి శాసనసభ్యుడు ఖుద్దు ఆయనకు సంబంధించిన హౌసింగ్ అంటే గృహ నిర్మాణ శాఖకు సంబంధించి ఒక్క ఇల్లును కూడా నిర్మించడంలో సక్సెస్ కానటువంటి వ్యక్తి ఇచ్చిన హామీని నెరవేర్చడంలో ముందుకెళ్తుంటే ఈరోజు ప్రశాంత్ రెడ్డి ఎక్కడ జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ జరగాల రైతులకని మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టున్నాయి. ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి తీరు మార్చుకో, లేకపోతే మొన్న నాలుగు వేల వచ్చినా రేపు నలభై ఐదు వేలతో ఓడిపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు రుణమాఫీకి సంబంధించిన విషయంలో పెద్దలు శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు దాని గురించి మనకు వివరంగా వివరిస్తారు.
మా కాంగ్రెస్ శ్రేణులైనటువంటి ఇప్పుడు పెద్దలు మోహన్ రెడ్డి గారు చెప్పిన పేరు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణలో ఎనిమిది నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ ప్రజాపాలన వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మరి గడిల పాలన పోయింది, మరి దౌర్జన్యము, కుటుంబ పాలన, అవినీతి మొత్తం మాయమైపోయినాయని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. దాంట్లో భాగంగానే గత ఎనిమిది నెలల నుండి మూడు నెలలు సరే పార్లమెంట్ ఎన్నికల ఎన్నికల కోడ్ పోయినప్పటికీ, అంటే ప్రభుత్వం ఉన్నది ఆరు నెలలే, ఆరు నెలల్లోనే మేము చెప్పిన దానికంటే ఎక్కువనే ప్రజలకు ఇచ్చిన హామీలలో అన్నీ మేము అమలు పరుస్తూ ముందుకు పోతూ ఉంటే, ఇలా దయ్యాలు వేదాలు వల్లించినట్టు టీఆర్ఎస్ నాయకులు ఒకవైపు హరీష్ రావు, ఇంకోవైపు కేటీఆర్, అలా అంటే బావ బామ్మదులు ఇద్దరు, మా నాయకుడు అంటే వీళ్ళిద్దరు బిల్లారంగా తోడు దొంగల్లాగా మరి ప్రజలను రైతులను మభ్యపెట్టి తప్పుదోవ పట్టించి వాళ్ళు ఏదో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ ఈ ఎందుకంటే టీఆర్ఎస్ అన్నదే అబద్ధాల పునాదుల మీద నిర్మించినటువంటి పార్టీ కాబట్టి ఇవాళ వాళ్ళకు ప్రజలు బుద్ధి చెప్పారు, అయినా ఇంకా బుద్ధి రాలే. సో ఇవాళ నేను ముఖ్యంగా ఇవాళ మీతోని షేర్ చేసుకునే తెలుసుకునే ఏంటంటే, ఇలా వాళ్ళు రుణమాఫీ మీద మాట్లాడుతూ ఉన్నారు. నేను రుణమాఫీకి సంబంధించిన తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ జియో కాపీని మీకు చూపిస్తా ఉన్నా. ఇది జియో నంబర్ five sixty seven ఏ రోజు వచ్చిందంటే పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ జీవోలో క్లియర్గా ఏం రాసింది ఉందంటే రెండు లక్షల రూపాయలు ప్రతి రైతుకు, అంటే ప్రతి కుటుంబానికి, అందరికీ దానికి ఆదాయంతో సంబంధం లేకుండా. మరి ఇక్కడ ఏంటంటే క్రైటీరియా, రైతుకు భూమి ఉండాలి, భూమి దానికి పాస్బుక్ ఉండాలి, పాస్బుక్ మీద లోన్ ఉండాలి. ఇవి మూడే క్రైటీరియా. అక్కడ ధనవంతుడా లేకుంటే ఇంకా రైతా ఇంకే రైతా అని కాకుండా ఈ క్రైటీరియాతోని కుటుంబానికి రెండు లక్షలు, దయచేసి మీరు అర్థం చేసుకో, కుటుంబానికి రెండు లక్షల చొప్పున రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి కూడా ఒక ఫైవ్ ఇయర్స్ బ్రాకెట్ ఇచ్చినాం, పన్నెండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది. అంటే అప్పుడు అంతకుముందు పన్నెండో తారీఖు వరకు కేసీఆర్ రుణమాఫీ చేస్తా అని చెప్పి దాన్ని కట్ ఆఫ్ లైన్ తీసుకున్న సందర్భంలో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిదవ తారీఖు మా ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారి బర్త్డే రోజు, మరి ఏదైతే ఆ రోజు మనము నిర్ణయించుకొని ఒక వన్ ఇయర్ గ్యాప్లో తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఈ ఐదేళ్ల బ్రాకెట్లో ఎవరైతే లోన్లు రుణాలు తీసుకున్నారో షార్ట్ టైం లోన్స్ అంటే క్రాప్ లోన్ తీసుకున్నది, లాంగ్ టర్మ్ లోన్ కాదు, కమర్షియల్ లోన్స్ కాదు, షార్ట్ టర్మ్ లోన్స్కు మొత్తం కూడా రెండు లక్షల వరకు కుటుంబానికి మాఫ్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇవాళ మేము పదిహేనవ తారీఖు జీవో ఇవ్వడం జరిగింది, పద్దెనిమిదవ తారీఖే లక్ష రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పైవ తారీఖు నాడు రెండవ విడతగా మరి రెండు లక్షన్నర రూపాయలు అంటే జీరో నుండి లక్షన్నర ఉన్న వాళ్ళకు మాఫ్ చేయడం జరిగింది. ఇవాళ ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు మరి జీరో నుండి రెండు లక్షలు ఉన్న వరకు రుణమాఫీ చేయడం జరిగింది. వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు, ఒకటేసారి మాఫ్ చేస్తా ఉన్నారు కదా, విడతల వారీగా మాఫీ చేస్తున్నారు అంటున్నారు. విడతల వారీగా కాదు, ఒక లక్ష ఉన్న వరకు ఒకటేసారి మాఫ్ చేసినాం. ఇవాళ మనం ఫిఫ్టీన్త్ ఆగస్టుకు రెండు లక్షలు ఉన్న వరకు ఒకటేసారి మాఫ్ చేసినాం. విడతల వారు ఎప్పుడు అంటారు, ఒకసారి యాభై వేలు, ఒకసారి నలభై వేలు, ఒకసారి ముప్పై వేలు ఇట్లా చేస్తే విడతల వారు అంటారు. మేము ఒక అదే అయితే మేము ఏమేం చేసినాము, ఒకసారి లక్ష మంది లక్ష రుణం ఉన్న వాళ్ళకు, రెండో విడతల మరి లక్షన్నర ఉన్న వాళ్ళకు, మూడో విడతల రెండు లక్షలు ఉన్న వాళ్ళకు మాఫ్ చేసినాం. అయితే మేము ఏం చెప్పినాము, ముప్పై ఒక్క వేల కోట్లు అవుతున్నాయి. ఇదొక చరిత్రాత్మకమైన ఘట్టము. భారతదేశ చరిత్రలోనే ఏ ఒక్క రాష్ట్రం కూడా రైతుల కొరకు రుణమాఫీ ఇంత పెద్ద ఎత్తున చేయలేదు. తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రమైనప్పటికీ మరి గతంలో పరిపాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణను మొత్తం అప్పులపాలు చేసినప్పటికీ మరి ఏడు లక్షల కోట్ల అప్పు చేసి మరి తెలంగాణను సర్వనాశనం చేసిన టీఆర్ఎస్ పార్టీ నుండి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి పైసా పైసా కూడగట్టి మరి ఒక పైసా కూడా దుర్పయోగం కాకుండా బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి అన్నీ కూడా లీడ్ బ్యాంక్తో, నేషనల్ బ్యాంక్స్తోని, మరి అదేవిధంగా ఈ గ్రామీణ బ్యాంకులు, తర్వాత సొసైటీ బ్యాంకులు అందరితో మనం డేటా తీసుకున్న తర్వాత దానికి ఏజెన్సీ కూడా నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ను కంప్యూటరీకరణ కొరకు కానీ ఈ సాఫ్ట్వేర్ హెల్ప్ తీసుకొని ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీంట్లో ఎక్కడ కూడా ఒక రూపాయి అవకతవక జరగకుండా చేస్తూ ఉన్నాం. అయితే ఏంటంటే దాంట్లో క్రైటీరియా ఏం పెట్టినామంటే కుటుంబానికి రెండు లక్షలు కాబట్టి ఇవాళ చాలామందికి వాస్తవమే రుణమాఫీ కాలేదు ఇంకా. అయితే మేము ఇచ్చిన జీవోలు కూడా ఏమంటున్నామంటే ఈ జీవోలు కూడా క్లియర్గా ఉంది. ఇలా మాట్లాడుతున్న ఒక్కొక్కళ్ళు ఇలా బుద్ధి బుద్ధి లేకుండా సన్యాసులాగా పది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం నేలి మంత్రులు ఉన్నటువంటి ఈ నాయకులు ఇక మన దగ్గర ఉన్నారు చెంచాలు, ఇలా రోడ్ల మీద కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇలా వాళ్ళకు చెప్తా ఉన్నారు జీవోలోనే రాసింది ఉంది. మేము నెల రోజుల్లో ఏదైతే రైతుల నుండి గ్రేవెన్సెస్ వస్తాయో దానికి నెల రోజుల్లో మేము పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. దీనికి మనం సపరేట్గా అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఒక యాప్ కూడా ఇవ్వడం జరిగింది. బ్యాంకులతో ఇంకా మరి ఇంకా డేటా ఎంట్రీ ప్రాబ్లం ఉంటే కూడా టెక్నికల్ ఇష్యూస్ కూడా మేము మాట్లాడడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలా ఇప్పుడు రేషన్ కార్డులు లేని వాళ్ళకు రాలేదు. రేషన్ కార్డులు ఎవరు ఇవ్వాలా? ప్రభుత్వం ఇవ్వాలా? గతంలో ఇచ్చిండ్రా పది సంవత్సరాల నుండి? పది సంవత్సరాల నుండి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవాళ రేషన్ కార్డులు లేని వాళ్ళకు మనం ఎట్లా చేద్దామన్నది ఇవాళ రేపో గవర్నమెంట్ ఒక మొడాలిటీ ఇస్తున్నది. అది కుటుంబము నిర్ధారించాలా, ఒక వ్యక్తికి రోల్ ఉన్నది ఆయన కుటుంబానికి నిర్ధారించాలా. ఎవరు నిర్ధారించాలా, ఎట్లా నిర్ధారించాలా? రేషన్ కార్డే ప్రాథమిక క్రైటీరియా, అంటే అదొక గవర్నమెంట్ డాక్యుమెంట్. సో ఇవాళ రేషన్ కార్డులు లేని పరిస్థితి, రుణాలు ఉన్నాయి, పాస్బుక్ ఉంది, బ్యాంకులో రుణం ఉంది, రేషన్ కార్డు లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇవాళ మేము గవర్నమెంట్ మళ్ళీ ఇప్పుడు మొడాలిటీస్ క్లియర్ చేస్తున్నారు, రెండు రోజులలోనే వస్తుంది అది. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దాని తర్వాత ఈ రేషన్ కార్డు వాళ్ళకు మరి ఎంఆర్ఓకి ఇస్తారా లేకుంటే ఇంకా సెక్రటరీకి ఇస్తారా, వాళ్ళకు కుటుంబ సభ్యుడు అని చెప్పి నిర్ధారణ సర్టిఫికేట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకొని పోయి వాళ్ళు కన్సర్న్ బ్యాంక్లో అగ్రికల్చర్ మా ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఇచ్చిన కానీ ఆ రుణమాఫీ అవుతుంది. సో అందులో ప్రాబ్లం లేదు. సో అదేవిధంగా కొంతమందికి ఏమున్నదంటే డేటా ఎంట్రీ తప్పు ఉంది. ఇప్పుడు కంప్యూటర్ కాబట్టి డేటా ఇప్పుడు ఒక ఆల్ఫాబెట్ తప్పున్నా కానీ అది యాక్సెప్ట్ చేస్తలేదు, లేకుంటే ఆధార్ కార్డు ఒక డిజిట్ తప్పున్నా రాదు, అదేవిధంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ కూడా ఒక డిజిట్ తప్పున్నా రాదు. సో ఇవన్నీ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మేము ఆ జీవోలోనే మేము ఆగస్టు ఫిఫ్టీన్త్ తర్వాత ఒక నెల రోజుల్లో ఈ గ్రేవెన్సెస్ అన్నీ కూడా, ఫిర్యాదులు అన్నీ కూడా మేము స్వీకరిస్తాం. స్వీకరించి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసరు ఎవరికైతే లోన్ రాలేదో వాళ్ళ ఇంటింటికి వెళ్తాడు, వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ కలెక్ట్ చేసుకుని వాళ్ళ ఇంటికి పోయి రుణమాఫీ చేయించే బాధ్యత ఈ ప్రభుత్వానిది. దీంట్లో ఎక్కడ కూడా మేము రైతులకు కానీ ఇంకెక్కడ మోసం చేయలేదు. ఒకవేళ భార్యాభర్తకు రెండు లక్షల కంటే పైన ఉంటే ఫస్ట్ భార్య చేపిస్తాం, దాని తర్వాత విడతల వారి మిగతా వాళ్ళకి చేస్తాం. అది ఇలా జీవోలో ఉంది, నేను చూపిస్తాను.
ఇవాళ ఉంది మొదటిసారి ఫస్ట్ భార్యకి ఇస్తాం లక్ష రూపాయలు, తర్వాత భర్త కానీ మిగతా కుటుంబ సభ్యులు కొడుకు కావచ్చు, ఇంకా కోడలు కావచ్చు, ఇంకా ఏదైనా సభ్యులు ఉంటే వాళ్ళకి ఇస్తాం. ఇది జియో. ఇవాళ రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి చాలామంది మాఫ్ కాలేదు. ఈ జియోలో ఏం రాసింది ఉంది? వీళ్ళు జియో చదువుకోవాలి కదా, వీళ్ళు మాజీ మంత్రులు పది పదేళ్ళు చేసిన వీళ్ళు ఏం రాసింది ఉందంటే, మా ఉద్దేశం ఏంటంటే రైతును రుణముక్తిని చేయాలి. అయితే ఇప్పుడు రెండున్నర లక్షలు ఉన్నదనుకోండి ఒక రైతుకు, వాళ్ళ యాభై వేలు కట్టాల బ్యాంక్, కడితే రెండు లక్షలు రుణమాఫీ అవుతుంది. అంటే అకౌంట్లో జీరో బ్యాలెన్స్ చూపిస్తే రైతు ఒకసారి అయిపోతుంది, మళ్ళీ తెల్లారి రీషెడ్యూల్ అవుతుంది. అది ఎంతైనా ఉండని లోన్, అది ఐదు లక్షలు ఉండని, మూడు లక్షలు ఉండని, రెండు లక్షల ముప్పై వేలు ఉండని, ఆ బ్యాలెన్స్ అమౌంట్ కట్టిన వాళ్ళకి ఆటోమేటిక్గా అది రెండు లక్షల రుణమాఫీ అవుతుంది. అంటే ఈ రెండు లక్షల పైన ఉన్న రుణాలు చాలామంది రైతులు ఉన్నారు. ఆధార్ కార్డు లే మన ఏది వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు చాలామంది రైతులు ఉన్నారు. కొంతమంది బ్యాంక్ డేటా ఎంట్రీలో తప్పులు ఉన్నాయి. కొంతమంది ఇప్పుడు మా దృష్టికి వచ్చినాయి ఇక్కడ సొసైటీలలో కూడా. ఈ సొసైటీ బ్యాంకులో ఏంటంటే కోర్ బ్యాంక్ దాంతో లింక్ లేదు, కోర్ బ్యాంక్తోని లింక్ లేదు. ఏది మన కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్స్కు మన సొసైటీ బ్యాంకులకు లింక్ లేదు. ఇవాళ మెజారిటీ రైతులు అందరూ కూడా కోఆపరేటివ్ సెక్టర్లోనే లోన్లు తీసుకున్నారు. సో ఆ లింక్ లేవడం వల్ల కొంచెం డిలే అయింది వాళ్ళ డేటా ఎంట్రీ. కానీ కొంతమంది ఏమైంది, మనకు స్టాఫ్ లేక వాళ్ళు డిసెంబర్లోనే లోన్ తీసుకున్నారు. మన బ్రాకెట్ ఏదైతే గవర్నమెంట్ డిసైడ్ చేసిందో ఆ బ్రాకెట్లో లోన్ తీసుకున్నారు. కానీ ఆ లోన్ తీసుకున్న వాళ్ళ డేటా ఎంట్రీ కంప్యూటర్లో లేట్ అయింది, దానివల్ల కూడా అది కాలేదు. ఇప్పుడు అన్నీ కూడా మనము మళ్ళీ సెంట్రల్ బ్యాంక్ పంపిస్తున్నాం, అన్నీ కరెక్ట్ చేస్తూ ఉన్నాం. నేను ఏమంటున్నా అంటే ఒకసారి జియో చదువుకోండి మీరు. మాజీ మంత్రులు ఉన్నారు, పదికా పరిపాలన చేసిన పదేళ్ళు, మీలాగా మేము మోసం చేయం. ఇవాళ మేము ఏం చెప్తున్నాము, కమిటెడ్గా ఉంది ఈ ప్రభుత్వము, అప్పైనా చేస్తాం ఏదైనా చేస్తాం, కానీ మాకు రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి చెప్పిన కాడికి ముప్పై ఒక్క వేల కోట్లు మొత్తం మాకు వచ్చిన డేటా ప్రకారము నలభై లక్షల చిల్లర రైతులు రుణం తీసుకున్నారండి ఈ బ్రాకెట్లో. అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు మేము రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గవర్నమెంట్ పర్మిటెడ్ ఉంది. ఆల్రెడీ ఈ కోర్ బ్యాంక్లో ఏదైతే ఈ మనకు ఈ సర్వీస్ బ్యాంక్స్ ఉన్నాయో అవన్నిట్లో కూడా మనీ కూడా డిపాజిట్ చేయడం జరిగింది. సరే, కస్టమర్కి ఇంకా రీచ్ కాలే, మేమే దగ్గరుండి ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేసి మేము చేపిస్తాం. ఇవన్నీ తెలుసుకోకుండా వాళ్ళు ఏంటంటే ఆ పదేళ్ళు రాజకీయం అంటే అధికారంలో ఉండి రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి చేయకుండా చారణ భాగం చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒకసారి వేస్తామంటారు, ఒకసారి ఇంట్రెస్ట్ కడతామంటారు. పదేళ్ళు పరిపాలించి రైతులకు గుండు సున్నా పెట్టి మితికి మితి మళ్ళీ వసూలు చేసి రైతులను మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇలా వాళ్ళకు చూడబుద్ధి అయితే లేదు. కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తున్నది, రైతులు ఇలా కాంగ్రెస్ పార్టీకి మరి కాంగ్రెస్ పార్టీ బాగుండాలని చెప్పి సెలబ్రేషన్స్ మిఠాయిలు పంచుకుంటున్నారు, పొలాలలో మరి డీజేలు పెట్టుకొని డ్యాన్సులు చేస్తున్నారు. మరి రైతులు ఆనందంగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు.
కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు రావడం ఇష్టం లేదు కాబట్టి ఇవాళ ఏదో కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు మరి తప్పులను దొరకబట్టి రైతులను రెచ్చగొట్టి ఇంకేదో వాళ్ళు చేసిన పాపాలను కడుక్కోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ రైతులు బాగా చైతన్యవంతులు. కాంగ్రెస్ పార్టీ అంటేనే చెప్పింది చేస్తుంది. గతంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ ఏదైనా చరిత్రలో చేసారు ఎవరా నీళ్ళు? మరి అంటే వీళ్ళకి మాట్లాడడానికి కొంచెమైనా సిగ్గు శరం ఏమైనా ఉండాలా వద్దా? అంటే ఏం ఇంకా దానికి ధర్నాలు చేస్తున్నారు ఇక. అంటే అంటే ఏ మాత్రము అసలు జ్ఞానం లేదన్నట్టు. అంటే వాళ్ళు ఏంటంటే మొత్తం మని మతి స్థిమితం కోల్పోయి అధికారం కోల్పోయింది, ఇక మా చేతిలో ఏం లేదు, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు, మళ్ళీ రాబోయే ఈ లోకల్ పార్టీలు కూడా మాకు ఇంకా అతిగతి ఉండదేమో. మొన్ననే మరి పార్లమెంట్ ఎన్నికలలో మాకు డిపాజిట్లు రాలేదు పదిహేను సీట్లలో, మరి ఇంకా మా బతికేందో, మరి ఇంకా పోయి బీజేపీని కలాల్సి వస్తుందేమో అని చెప్పి ఇలా స్థితి మతి స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారు తప్పితే దీంట్లో ఏం వాస్తవాలు లేవు. మీకు ఈ జీరో కాపీ కూడా మీకు ఇస్తాము, దీంట్లో క్లియర్గా రాసింది ఉంది. మేము ఏదైతే రైతుల నుండి అప్లికేషన్ తీసుకున్న తర్వాత నెల రోజుల్లో మేము మొత్తం గ్రీవెన్స్ చేస్తాము. ఒక ఎక్స్టెన్షన్ అధికారులే కాదు, బ్యాంక్ అధికారులతో మాట్లాడుతున్నాం, ఈవెన్ మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా. ఎందుకంటే మా పార్టీ ఇచ్చిన హామీ కాబట్టి ఖచ్చితంగా మేమే ఇంటింటికి పోతాం, మేమే రైతుల దగ్గర అప్లికేషన్ తీసుకుంటాం, రాని వాళ్ళకు వాళ్ళకు రుణమాఫీ చేయించే బాధ్యత మాది. ఈ ఈ విధంగా పొద్దున్నాక అంటే ఏం పని లేనట్టు ఈ లేనిపోని అబద్ధాలు మాట్లాడి రైతులను రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు. హరీష్ రావు గారు అగ్గిపెట్టె కావాలంటే మేము ఇస్తాం, అప్పుడు దొరకలేమో కానీ ఈ అగ్గిపెట్టె హరీష్ రావు చేసిన వాగ్దాన్ని ఇలా సిగ్గు నిజంగా చెప్తున్నా కదా, నువ్వే తెలంగాణోడు అయితే, తెలంగాణ బిడ్డవే అయితే నీకు ఆత్మగౌరవమే ఉంటే ఉద్యమకారుడు అని చెప్పుకుంటున్నావు కదా, నీకు తెలంగాణ ఉద్యమకారుడికున్న ఆ ఆత్మగౌరవం నీకుంటే వెంటనే రాజీనామా చేసి నువ్వు సన్యాసం తీసుకో రాజకీయంకి. ఏం రెండు లక్షల రూపాయలు మాఫ్ చేయలేదా మేము? పోదాం నడండి ఊళ్ళలో. అంటే దేని కొరకు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు? సిగ్గు లేకుండా ఇంకా మళ్ళీ రైతులను పట్టుకొని ఇంకా ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళే కదా అధికారం ఉన్నది. పది సంవత్సరాలు మొత్తము రైతు బంధు పేరు మీద ఈ ఏది రోడ్లకు, హైవేలో అంటే రోడ్లు అయిన వాటిలకు, లేకుంటే ఏది ప్లాట్లు వేసిన వాటిలకు, గుట్టబోర్లకు, వ్యవసాయానికి పనికిరాని భూమికి రైతు బంధు ఇచ్చి ఇరవై నాలుగు వేల కోట్లు దుర్వినియోగం చేసింది మీరు. లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే మాది మూడు నెలలకే మూడేళ్ళకే మునిగిపోయింది, కుంగిపోయింది. ఇవాళ చేపలు పట్టడానికి కూడా, చేపలు పెంచుకోవడానికి కూడా పనికి వస్తే ఇరిగేషన్కి అక్కడ పెట్టండి. లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఒక నలభై వేల ఎకరాలు కూడా నీళ్ళు ఇవ్వలేదు. దేంట్లో చూసినా అవినీతే, గొర్రెల అవినీతి, చేపల అవినీతి, ఫోన్ ట్యాపింగ్లు, భార్యాభర్తలు మాట్లాడుకుంటే వినడము, ఇవాళ లిక్కర్ స్కాము కుటుంబ సభ్యులు ఎప్పుడు జైలు కోతలో తెలియని పరిస్థితిలో ఇవాళ మీరు రోడ్లెక్కి ఇంకా కాంగ్రెస్ను మాట్లాడుతూ కాంగ్రెస్ మీద మాట్లాడుతున్నారంటే నిజంగా మీకు ఇంగిత జ్ఞానం లేదు. అసలు మొత్తం అధికారం కోల్పోయింది, మతిస్థిమితం కోల్పోయిందని నేను చెప్తా ఉన్నాను. కేసీఆర్ ఇవే నా పనులు చేసాడు, గెలిచినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీని కూలగొడతామని చెప్పుడే. ఇదా ఒక మాజీ ముఖ్యమంత్రి పదేళ్ళు రాజ్యం ఏలినోడు, కాలేరింది సపనాగా ఫామ్ హౌస్లో వండుకోక అక్కడ ఉండి నువ్వు కుట్రలా పనేది. రాష్ట్రం బాగుండాలి, ప్రజలతో ఎన్నుకోని ప్రభుత్వం ఇంకా మంచి పనులు చేయాలని అనుకోవాలా, ఈ ప్రభుత్వం కూలిపోవాలా, ఈ ప్రభుత్వం కాలిపోవాలా, గివా దుర్మార్గమైన ఆలోచనలు. అది కూడా కాలేరి ఫామ్ హౌస్లో వండేటోడికి ముసల్తనంలా. అంటే ఇంత దుర్మార్గమైన ఆలోచన, భావదారిద్ర్యం. అంటే ప్రజలు చైతన్యవంతులైన కాబట్టి ఇలా మీకు తీసి బండగుత్తు కొట్టిరు మీ మీ చేసిన పాపాలకు, మీ చేసిన మో మోసాలను. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుండే, దేంట్లో మేము కాంగ్రెస్ పార్టీ మోసం చేసినాం? ఇవాళ మేము రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ ఉన్నాం బడ్లకు. ఇవాళ ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసిన మహిళా సోదరి బండ్లకు రెండు వేల రెండు వందల రూపాయలు కరెంటు ఫ్రీగా ఇస్తూ ఉన్నాం, సిలిండర్ ఐదు వందలకే ఇస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఇందిరా ఇల్లు కూడా మేము శాంక్షన్ చేసుకున్నాం, ఇరవై రెండు వేల కోట్లు మనం బడ్జెట్లో పెట్టుకున్నాం. మీలాగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం మేము మోసం చేసినామా మేము? ఇవాళ మహిళా స్వశక్తి పేరు మీద రైతుల మహిళలకు కూడా లోన్లు ఇస్తూ ఉన్నాం జీరో వడ్డీతోని. ఏ ఒక్క అంశం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మోసం చేయలే, ప్రజలకు సేవ చేయడము, మాట మీద ఉండడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాబట్టి టీఆర్ఎస్ నాయకులారా ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోండి, మీతో కాదు సప్పనాక పోయా బీజేపీలో కలవండి. ఆల్రెడీ బేరసారాలు నడుస్తూ ఉన్నాయి, నలుగురు రాజ్యసభ మెంబర్లను కలుపుకుంటారంట. మరి ఏదైనా అక్కడ పోయి పదవి పోయి మరి ఇంకా లేకుంటే మీరు అందరికీ కుటుంబ సభ్యులు కూడా ఫోన్ ట్యాపింగ్లో ఇంకా దేంట్లో దేంట్లో జైలుకు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఇంకా ప్రజలను మోసం చేయకండి, ఇంకా బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా కానీ రాష్ట్రం బాగుండాలా, మరి మంచి పనులు చేస్తే అప్రిషియేట్ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతాము.